Hello everyone, welcome to my channel VANAJA CREATIONS. Please వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. స్పెషల్ చూద్దామా? టమాటా పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి అది. ఇది పచ్చి పులుసు సూపర్గా ఉంటుంది కదా పచ్చి పులుసు. చూడండి, వంకాయ పచ్చిమిర్చి ఆయిల్ ఎక్కువ వేసి చేశారు. వంకాయ ఫ్రై సూపర్గా ఉంది. అండ్ ఇది బెల్లపన్నం, స్వీట్ అన్నం అన్నమాట. బెల్లం పాలు రైస్తో చేస్తారు. అండ్ ఇది ముద్దపప్పు, ముద్దపప్పు అండ్ పచ్చి పులుసు అల్టిమేట్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది చిక్కుడుకాయ కర్రీ. పచ్చిమిర్చి దంచి వేసి చిక్కుడుకాయ కర్రీ చేశారు, సూపర్గా ఉంది అది కూడా. నెక్స్ట్ ఏంటంటే mutton curry, yummy yummy mutton curry. ఇది బగారా రైస్ సూపర్ ఉంది, చాలా వేడి కూడా ఉంది. ఇది నార్మల్ వైట్ రైస్ అండి. ఇది బోటీ కర్రీ. నెక్స్ట్ ఇది చికెన్ కర్రీ. ఇది తలకాయ కూర అండి. ఎప్పుడు తినలేదు నేను, అసలు ఎలా ఉంటుందో కూడా తెలియదు. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.